అందరికీ నమస్కారం అండి. ఈరోజు కూడా ఒక లో బడ్జెట్లో ఉన్నటువంటి హౌస్తో అయితే మీ ముందుకు వచ్చాము. ఇది సిమెంట్ రోడ్డు, ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది. ఈ ఇండివిజువల్ హౌస్ అతి తక్కువ కాస్ట్లోనే సేల్కు ఉందండి. ఫార్టీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అవి ఉన్నాయి ఇక్కడే. ఇది మెయిన్ డోర్ అయితే మీరు చూస్తున్నారు. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్, గ్రానైట్ అయితే ఇచ్చారు. మొత్తం మూడు గదులు అయితే ఉంటుంది, కనిపిస్తుంది మీకు. మూడు గదులు అయితే ఉంటుంది. వుడెన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసి ఉన్నాయి. ఈ individual house forty two lakhs అండి. రేటు మాట్లాడుకోవచ్చు. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ఇది బెడ్రూమ్, మొత్తం మూడు గదులు అయితే ఉంటుంది. ఇదంతా కనిపిస్తుంది మీకు. వుడెన్ కబ్బోర్డ్స్ అన్ని కంప్లీట్గా చేస్తుంది. ఇది కిచెన్ అండి. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు, అలాగే ఇక్కడ అటక్ కూడా ఇచ్చారు. మొత్తం అరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండివిజువల్ హౌస్. లొకేషన్ వచ్చి విజయవాడ పైపూర్ రోడ్డు రవీంద్ర థియేటర్ సరౌండింగ్స్లో ఉంటుంది. ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. West facing individual house. ఈ తూర్పు వైపు బాత్రూమ్ అయితే ఇచ్చారు. కాస్ట్ అయితే నలభై రెండు లక్షలు చెప్తున్నారు, ఫార్టీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. ఈ ఇండివిజువల్ హౌస్ రోడ్డు కూడా మీరు చూస్తున్నారు, ఇదంతా రోడ్డు అన్నమాట. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.